భారతీయ జనతా పార్టీ కీలక నిర్ణయాలు తీసుకోబోతోంది. ఇందులో భాగంగానే మరొకసారి సోము వీర్రాజుకు ఒక అద్భుతమైన ఛాన్స్ దక్కబోతుందనే ప్రచారం అయితే చాలా గట్టిగా జరుగుతుంది. ఆల్రెడీ దీనికి సంబంధించిన గతంలోనే ఒక వీడియో చేశాను. ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి క్యాబినెట్లో మరొక స్థానం దక్కబోతోంది, మరొక మంత్రి పదవి ఆయనకి రాబోతోంది బీజేపీకి అనేది. అయితే ఆ మంత్రి పదవి ఎవరికి ఇస్తారు అనేది ప్రధానంగా చర్చ జరుగుతున్న నేపథ్యంలో మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లో సోము వీర్రాజుకి ఆ ఛాన్స్ ఇవ్వాలి అని చెప్పి భారతీయ జనతా పార్టీ ఇప్పటికే ఆలోచిస్తుందట. మొదటి నుంచి ఆర్ఎస్ఎస్ కార్యకర్త కార్యకర్తగా ఎదిగిన వ్యక్తి, భారతీయ జనతా పార్టీ అంటే నిబద్ధతతో ఉన్న వ్యక్తి. అంతేకాదు తెలుగుదేశం పార్టీ కూడా సోము వీర్రాజు లాంటి వాళ్ళకి అవకాశం ఇస్తే, ఎందుకంటే ఇప్పటికే ఎమ్మెల్సీ ఇచ్చారు, ఎమ్మెల్సీ ఇచ్చారు కాబట్టి మంత్రి పదవి ఇస్తే ఆయన కూడా తెలుగుదేశం పార్టీ మీద కొన్ని కొన్ని సందర్భాల్లో వ్యతిరేక స్వరం వినిపించిన వ్యక్తి. ఆయన కూడా ఇప్పుడు సైలెంట్గా ఉంటారు, కూటమికి అనుకూలంగా ఉంటారని కూడా టీడీపీ ఆలోచిస్తుందట. అదే నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ కూడా సోము వీర్రాజు లాంటి వాళ్ళకి అవకాశం ఇస్తే, పైగా ఆయన కాపు సామాజిక వర్గం, ఇప్పటికే కాపు సామాజిక వర్గం ఓట్లన్నీ ఒక పార్టీకే ఉన్నాయనుకుంటున్న నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ కూడా కొంత ఓటు బ్యాంక్ని తమ వైపుకు తిప్పుకునే అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా ఎప్పటికైనా భారతీయ జనతా పార్టీ స్వతంత్రంగానే ఎదగాలని ఏ రాష్ట్రంలో అయినా కోరుకుంటుంది కాబట్టి దానికి ఎప్పటి నుంచే బీజం వేసినట్టు లేదంటే పునాదులు వేసినట్టు అవుతుంది అనేది కూడా ఆలోచిస్తున్నారు అనేది. ఏది ఏమైనా మరొకసారి ఒక అద్భుతమైన ఛాన్స్ ఛాన్స్ దక్కించుకోబోతున్నారా సోము వీర్రాజు? చూద్దాం.